ఈ రోజుల్లో చాలామంది దేవుడేమో ఆశీర్వదించడాన్ని చూస్తూ ఉంటే ఆశీర్వాదం దేవుని దగ్గర నుండి పొందుకోకుండా మోసపోతున్న వాళ్ళని మనం చాలామందిని చూస్తూ ఉంటాం. దీవెన పొందే సమయమందు దేవుని యొద్దకు రాకుండా లోకములో ఉన్నటువంటి ఆశలు అవే చివరికి అడియాశలు అని అంటారు. ఈ లోకాశలకు లోనైపోయి దేవుని సన్నిధానమును విడిచిపెట్టి ధన సంపాదన కొరకు లేదా సమాజంలో ఏదో విలువ సంపాదించుట కొరకు వాళ్ళు అనుకున్నది ఏదో దొరుకుద్దనే ఆశతో లోకములో పడి తిరుగుతారు. అప్పుడు దేవుని నిబంధన వాళ్ళకు ఉండదు. ఇప్పుడు పునరుద్ధానం అండి. ఈరోజు మనం ఏం చేయాలి? వర్షమే రాని, తుఫానే రాని, ఏదే రాని, మన ప్రాణం అంటూ ఉంటే మనం ఎక్కడ ఉండాలని అంటే దేవుని మందిరంలోనే ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి. మనం ఆరాధించలేదు అని అంటే దానికి ఒకటే గుర్తు, లోకానికి ఒక సిగ్నల్ వెళ్ళాలి, పలానా ఆయన చచ్చిపోయాడు, పలానా చనిపోయింది. ఎట్లా తెలిసిందండి మీకు? వాళ్ళు ఉంటే దేవుని మందిరంలోనే ఉంటారు, వారు ఉంటే ప్రభువుని ఆరాధిస్తూనే ఉంటారు, వారు ఉంటే ప్రభువుని సేవిస్తూనే ఉంటారు. అదే వాళ్ళ గుర్తు. అది దేవుని ప్రేమించటం అంటే. ఈ దేవుని ప్రేమలో మనం ఫలించాలి, ఈ దేవుని సేవలో మనం తరించాలి, ఈ దేవుని యొక్క నామములో మనం ఆనందించాలి. ఆయన నమ్మదగిన దేవుడు. నిన్ను దీవిస్తాడు, నీ బిడ్డలను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. అసలు విడువబడవు, చేయి జారిపోనివ్వడు నిన్ను. ఆయన చేయి పట్టుకుని నడిపే దేవుడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.